హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. వాక్యం చదువుతానండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం కొన్ని వచనాలు చదువుతానండి. ఐదో వచనం నుండి. నీ గంపయు పిండి పిసుకుని తొట్టియు దీవింపబడును, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. నీ నీ మీద పడు నీ శత్రువు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదికి వ నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవును పారిపోవుదురు. ఆమేన్. సో దేవుడు నన్ను బలపరిచిన వాక్యం అండి ఇది. నీ గంపయు పిండి పిసుకుని తొట్టియు దీవింపబడిననుంది కదా. సో నా జీవితంలో నేను అది రిసీవ్ చేసుకుంటున్నానండి. మీరు రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే మనం లోపలికి వచ్చినప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడైనా కాపుదల ఉంటుంది అంటే అది దేవుని మహాకృప, దేవుని కాపుదలండి. ఎవ్వరు మనల్ని కాయలేరు. సో రెండు వేల ఇరవై నాలుగు దాటి ఇరవై ఐదులోకి ప్రవేశించామంటే గత సంవత్సరం అంతా దేవుడు కాపాడిండు మనల్ని. సో ఆయన బ్లెస్సింగ్ మనకున్నాయి కాబట్టి మనము ఇలా ఉండగలిగామండి. సో ఈ వాక్యం అంటే నాకు చాలా ఇష్టం. సో నీ గంపయు పిండి పిసుకుని తొట్టి దీవింపబడినది కదా. సో ఇంకా చదువుతూ వెళ్తుంటే నీ గర్భఫలము నీ భూఫలము దీవింపబడినని కూడా ఉంటుందండి. సో అట్లనే దేవుడు నన్ను చాలా విషయాలలో బ్లెస్ చేశాడు. సో మీరు కూడా ఇది రిసీవ్ చేసుకోండి. మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. చిన్న ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం ప్రభా, ఈ వాక్ ద్వారా మీరు మాట్లాడినందుకు స్తోత్రం నాయన. అయ్యా, ఇది ఎంతమంది బిడ్డలు వింటున్నారు ప్రభా, ఈ నూతన సంవత్సరంలో నాయన ఇది రిసీవ్ చేసుకొని ప్రభా, అయ్యా గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును అన్నట్లు నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు బయటికి వచ్చినప్పుడు అయ్యా దీవింపబడదు అన్నట్లుగా నాయన మా జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చండి ప్రభా. నేను రిసీవ్ చేసుకుంటున్నాను ప్రభా. అనేక మంది విన్నవాళ్ళు కూడా రిసీవ్ చేసుకోవడానికి కృప చూపమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా, ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి గత సంవత్సరం అంతా ఎన్నో ఇరుకులు ఇబ్బందుల్లో నుంచి మమ్మల్ని విడిపించి కాపాడినందుకు స్తోత్రం ప్రభా. మేము బ్రతికి ఉన్నామంటది కేవలం నీ కృపనైనా, ఏ మనిషిని గొప్పతనం కాదు ప్రభా. అట్టి కృప సహాయం మాకందరికీ దయచేయమని, ఎంతమంది అనారోగ్యంగా ముట్టి స్వస్థపరచమని, ఈ నూతన సంవత్సరంలో ఎంతమంది బాధల చేత అయా వేదనల చేత ఉన్నారు, ఈ నూతన సంవత్సరంలో సంతోషంతో అడుగుపెట్టే కృప దయచేయమని, అయా ప్రజలందరినీ నీ రక్షణలోకి నడిపించమని అయా నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, అయా ఇంటి చుట్టూ మా చుట్టూ నీ సన్నిధి దూత తోడుగా ఉంచి మమ్మల్ని ఈ రోజంతా కాయమని, ఈ నూతన సంవత్సరంలో తండ్రి మేము సంతోషంతో ఆనందంగా ఉండే కృప సహాయం నాకును మాకును దయచేయమని నన్ను నేను తగ్గించుకుంటున్నామని హెచ్చిస్తూ ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీ. ప్రైజ్ లార్డ్. బాయ్ అండి అందరికీ.